రామయ్య ఊరిలో బ్రతకలేక ఉద్యోగం కోసం సిటీకి వస్తాడు. అతనికి సిటీకి దూరంగా ఉన్న ఒక ఫామ్ హౌస్లో వాచ్మెన్గా ఉద్యోగం వస్తుంది. ఆ ఫామ్ హౌస్ 3 ఎకరాలు ఉంటుంది. ఒకప్పుడు శ్మశానంగా ఉండేది. ఒక రాజకీయ నాయకుడు ఆ శ్మశానాన్ని కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టుకుంటాడు. ఆ ఫామ్ హౌస్ దరిదాపుల్లోకి ఎవ్వరు కూడా వెళ్ళేవారు కాదు. రామయ్యకు అవేం తెలియదు. అతను యథావిధిగా కాపలా కాస్తూ ఉంటాడు. అలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు ఊహించని విధంగా ఒక సంఘటన జరుగుతుంది. యథావిధిగా అతను సాయంకాలం భోజనం చేసుకొని 8 గంటలకు ఫామ్ హౌస్ అంతా టార్చ్ లైట్ వేసి చూసి తిరిగి వస్తాడు. అన్ని రోజులతో పోలిస్తే ఆ రోజు కొంచెం ఎక్కువ చీకటి అలుముకుంటుంది. ఆ రోజు రాత్రి అమావాస్య కావటంతో రామయ్య 11 గంటల వరకు కాపలా కాసి పడుకుంటాడు. సరిగ్గా 12 గంటలు అవగానే గాలి వీయడం మొదలవుతుంది. దూరంగా కుక్కలు ఏడుస్తూ మరుగుతుంటాయి. రామయ్య గాఢ నిద్రలోకి వెళ్ళాడు. ఇంతలో గల్ గల్ మన్నా శబ్దం వచ్చినా రామయ్యకు మెలకువ రాదు. దూరంగా నక్కలు అరుస్తూ ఉంటాయి. రామయ్యకు ఏదో పురుగు కుట్టినట్టుగా అనిపిస్తే నిద్రలేస్తాడు. గుడ్లగుబారుపులు, గజ్జల శబ్దం వినిపించడంతో తన టార్చ్ లైట్ తీసుకొని ఆ శబ్దం వచ్చే వైపు వెళ్తుండగా కొద్ది దూరంలో ఏదో తెల్లటి ఆకారం కదలటం చూసి, ఏయ్ ఎవరదని బిగ్గరగా అరవగానే అంతా నిశ్శబ్దంగా అయిపోతుంది. అక్కడ ఏముందో చూడటానికి అతను టార్చ్ లైట్ అటువైపు వేయగానే టార్చ్ లైట్ ఆరిపోతుంది. ఎంత ప్రయత్నించినా లైట్ వెలగకపోవడంతో అతను వెనుదిరిగి వెళ్తూ ఉండగా కొద్ది దూరం వెళ్ళి వెనుకకు చూస్తే మళ్ళీ ఒక తెల్లటి ఆకారం ఆ మాంసం ఉన్న దగ్గర తిరుగుతూ కనిపిస్తుంది. రామయ్య మళ్ళీ బిగ్గరగా ఎవరక్కడా అని అరవడంతో ఆ దయ్యం ఒక్కసారిగా నన్నే ఎవరంటావా అంటూ గట్టిగా అరిచి అతని దగ్గరికి వస్తుంది. అతను భయంతో వణికిపోతూ ఉంటాడు. ఆ దయ్యం అతని దగ్గరికి వెళ్తుంది. రామయ్య ఇంకాస్త భయంతో పరిగెత్తుతుంటాడు. వెంటనే ఆ దయ్యం అతని ముందు ప్రత్యక్షమవటంతో ఒక్కసారిగా రామయ్యకు ఒళ్ళు మొత్తం చెమటలు పట్టి కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. ప్రాణభయంతో మళ్ళీ పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో ఆ దయ్యం అతన్ని మెడ వెనుక భాగంలో ఉన్న తన చొక్కా పట్టుకొని పైకి లేపి, ఇది మా సామ్రాజ్యం, నీకన్నా ముందు ఎంతోమంది వచ్చి మాకు బలయ్యారు. అయినా ఇక్కడికి సంవత్సరానికి ఒక వాచ్మెన్ వచ్చి మాకు బలవుతూనే ఉంటాడు అంటూ పెద్దగా నవ్వుతుంది.
అది చూసి రామయ్య భయపడుతూ దయ్యంతో, నేను ఒక రైతుని, వ్యవసాయంలో నష్టం వచ్చి అప్పులు తీర్చుకోవడం కోసం ఈ సిటీకి వచ్చి పని కోసం వెతుకుతున్న సమయంలో ఈ పని దొరికిందని చెప్పి, ఈ పనే లేకపోతే తను తన కుటుంబం ఆత్మహత్యలు చేసుకునే వారమని చెప్పడంతో ఆ దయ్యం జాలిపడి ఆ ఫామ్ హౌస్లో ఉన్న అండర్ గ్రౌండ్లో ఉన్న గదిలో కొంత నిధి ఉంది, అది తీసుకొని వెళ్ళి మళ్ళీ ఎప్పుడూ ఇక్కడికి రావద్దని హెచ్చరిస్తుంది.